నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 50 ఏళ్ల చరిత్రను మార్చిన హైకోర్టు పిటిషన్ 1975 జూన్ 12న ఉదయం 10 గంటలకు జస్టిస్ జగన్మోహన్ లాల్ సిన్హా అలహాబాద్ హైకోర్టులోని కోర్టు నవంబర్ 24కు చేరుకుని కిక్కిరిసిన కోర్టు గదిలో తన సీట్లో కూర్చున్నారు. ఆపై అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి భారతదేశ చరిత్ర గతిని మార్చే పరిణామాలకు దారితీసే తీర్పును ఆయన ప్రకటించారు. 1971 ఎన్నికల్లో ఇందిరాగాంధీ చేతిలో ఓడిపోయిన తర్వాత ప్రధానమంత్రి ఎన్నికల ఆక్రమణలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ కోర్టును ఆశ్రయించారు. రాజ్ నారాయణ్ పిటిషన్ అనుమతిస్తూ జస్టిస్ సిన్హా ఏమని చెప్పారో ఇప్పుడు చెప్తా. ఈ పిటిషన్ అనుమతించబడింది. ప్రతివాది నవంబర్ 1న శ్రీమతి ఇందిరా నెహ్రూ గాంధీ లోక్సభ ఎన్నిక చెల్లదని ప్రకటించబడింది. తదనుగుణంగా ఈ ఉత్తర్వు జారీ అయిన తేదీ నుండి 6 సంవత్సరాల పాటు అనర్హురాలిగా ప్రకటించబడింది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొదటిసారి ఒక ప్రధానమంత్రి ఎన్నికను రద్దు చేశారు. నెలల క్రితం కోర్టు గది మరొక మొదటిసారిని చూసింది. ప్రధానమంత్రిని వరుసగా 2 రోజులు క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఆ తర్వాత జస్టిస్ సిన్హా ఈ ఉత్తర్వుపై సంతకం చేశారు. ఇది ఇందిరాగాంధీ అర్హత అత్యవసర పరిస్థితిని విధించడానికి రాజ్యాంగ నిబంధనలను అమలు చేయడంలో పరాకాష్ఠకు చేరుకుంది. 21 నెలల కాలం దేశవ్యాప్తంగా ప్రాథమిక హక్కులను అపూర్వంగా నిలిపివేయడం, అసమ్మతిని అణిచివేయడం జరిగింది. ఒక వారం రోజు ఉదయం అలహాబాద్ హైకోర్టులోని కోర్టు గది నెంబర్ 24 నిర్ణయాత్మక క్షణాన్ని చూసింది. గాంధీకి పొడవైన టేకు తలుపులు మూసేశారు. కోర్టును సెలవుల కోసం మూసేశారు. సాధారణ పరిపాలన పునర్నిర్మాణంలో భాగంగా గదిని ఇప్పుడు న్యాయకక్ష లేదా కోర్టు గది 34గా మార్చారు. హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న సీనియర్ న్యాయవాదులు రెండవ అంతస్తు కోర్టు గదిని నిర్దిష్ట భద్రతా కారణాల దృష్ట్యా ఎంపిక చేశారని చెప్పారు. ప్రధానమంత్రి మార్చి 18, మార్చి 19, 1975లలో క్రాస్ ఎగ్జామినేషన్ కోసం కోర్టుకు హాజరవుతున్నందున ఒకవైపు మాత్రమే తెరిచి ఉన్న కారిడార్ చివరిలో ఉన్న కోర్టు గదిని భద్రతా దృక్కోణం నుంచి సురక్షితమైనదిగా పరిగణించారు. 1971 ఏప్రిల్ 24న రాయ్బరేలీ లోక్సభ స్థానాన్ని ఆ సంవత్సరం ఉమ్మడి ప్రతిపక్ష అభ్యర్థిగా ఇందిరాగాంధీ చేతిలో ఓడిపోయిన సోషలిస్ట్ రాజ్ నారాయణ్ అప్పటి ప్రధానమంత్రి ఎన్నికల్లో అక్రమాలు, ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపిస్తూ ఎన్నికల ఫలితాన్ని సవాల్ చేశారు. పిటిషన్ దాఖలు చేసినప్పుడు ఎవ్వరూ దానిని పట్టించుకోలేదు. కానీ ఈ పిటిషన్ ని మొదట హైకోర్టు చివరి బ్రిటిష్ న్యాయమూర్తి జస్టిస్ విలియం బ్రూమ్ ముందు ఉంచారు. కానీ బ్రూమ్ డిసెంబర్ 1971లో పదవీ విరమణ చేశారు. ఆ తర్వాత అది కనీసం 2 వేర్వేరు బెంచ్లకు వెళ్ళింది. జస్టిస్ బిఎన్ లోకు అంటే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్ తండ్రి జస్టిస్ కేఎన్ శ్రీవత్సవ. కానీ వారి పదవీ విరమణల కారణంగా 1975 ప్రారంభంలో పిటిషన్ను జస్టిస్ సిన్హాకు అప్పగించారు. ఎమర్జెన్సీ విధింపుకు దారితీసిన ఇందిరాగాంధీ అనర్హత పిటిషన్ మీద చాలా పెద్ద ఎత్తున చర్చ నడిచింది. అంటే పిటిషన్ వేసినప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోలేదు, ఆవిడకి ఏమవుతుంది, లేకపోతే ఇలాంటి పిటిషన్స్ ని ఎవరు పట్టించుకుంటారు అనుకున్నారు. కానీ ఆవిడ చేసిన అక్రమాలు, అలాగే అన్యాయాలు, ఆవిడ విధించిన ఎమర్జెన్సీ ఇవన్నీ కూడా ఒక ప్రధానమంత్రిని సస్పెండ్ చేయడమే కాదు, సస్పెండ్ చేస్తూ 6 సంవత్సరాలు ఎన్నికల్లో పాల్గొనకూడదు అని చెప్పారు. ఇది 1971 ఏప్రిల్ 24న రాయబరేలీ లోక్సభ స్థానాన్ని ఆ సంవత్సరం ఉమ్మడి ప్రతిపక్ష అభ్యర్థిగా ఇందిరాగాంధీ చేతిలో ఓడిపోయిన సోషలిస్ట్ రాజ్ నారాయణ్ గారు అప్పటి ప్రధానమంత్రి ఎన్నికల్లో చేసిన అక్రమాల మీద ఆ పిటిషన్ వేసిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. అలాగే ఫిబ్రవరి 12, 1975న మౌఖిక సాక్ష్యాల రికార్డింగ్ ప్రారంభమైనప్పుడు కోర్టు గదిలో ఇరువైపులా అనేక మంది ఉన్నత స్థాయి సాక్షులున్నారు. అప్పటి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు పిఎన్ హక్సన్ ఇందిరాగాంధీ తరపున హాజరయ్యారు. రాజ్ నారాయణ్ తరపున వాదించింది ఎల్కే అద్వానీ, అప్పటి భారతీయ జనసంఘ అధ్యక్షుడు. ఎంతమందికి తెలుసు మీకు ఎల్కే అద్వానీ గారు ఒక గొప్ప లాయర్ అని? కర్పూరి ఠాకూర్ బీహార్ మాజీ ముఖ్యమంత్రి, ఎస్ నిజలింగప్ప కాంగ్రెస్ లో ఓ అధ్యక్షుడు. వీళ్ళంతా కూడా ఎవరైతే ఇందిరాగాంధీ మీద వ్యతిరేకంగా పిటిషన్ వేశారో రాజ్ నారాయణ్ వారి తరపు నుంచి వీళ్ళు వినిపించారు వారి యొక్క గళాన్ని. ఇందిరాగాంధీ తరపున ఎస్సీ కరే వాదించగా రాజ్ నారాయణ్ తరపున శాంతిభూషణ్, ఆర్శ్రీ శ్రీవత్సవ న్యాయవాదులు, అప్పటి UP advocate general SN Kakar రాష్ట్ర ప్రభుత్వం తరపున, భారత ప్రభుత్వం తరపున భారత అటార్నీ జనరల్ నిరేన్ they భారత ప్రభుత్వం తరపున హాజరయ్యారు. అన్ని వివరాల ప్రకారం జస్టిస్ సిన్హా రావడానికి దాదాపు గంట ముందు ఉదయం 9 గంటలకే ప్రజలు కోర్టు కాంప్లెక్స్ లో గుమ్మిగూడారు. ఏదేమైనా కానీ ఏం జరుగుతుందా అని అంతా ఉత్కంఠగా ఎదురు చూశారు. ఎవరు ఊహించని విధంగా ఇందిరాగాంధీకి సంబంధించి తన గెలుపును క్యాన్సిల్ చేస్తూ 6 సంవత్సరాలు ఎన్నికల్లో పాల్గొనకుండా ఉండేందుకు చెప్పారు. దీంతో దెబ్బకు అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇది ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని తీర్పు. ఆ కోర్టులో హాజరైన వారిలో ఆ కాలంలోని ప్రముఖ న్యాయవాదులు ఉన్నారు, రాజకీయ ప్రముఖులు ఉన్నారు, ప్రతిపక్ష నాయకులు మదీ లిమాయో, శ్యామ్ నందన్ మిశ్రా అంటే తర్వాత విదేశాంగ మంత్రి అయ్యారు, రబ్రే, మరోవైపు ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ, కోడలు సోనియా గాంధీ సాక్షిపెట్టలో నిలబెట్టడం ద్వారా సాధారణ ఆచారం అయితే ఇందిరాగాంధీకి న్యాయమూర్తితో సమాన స్థాయిలో ఉండేలా ఎత్తైన వేదికపై కుర్చీని ఏర్పాటు చేసి కూర్చోబెట్టిండ్రు. ఇది చరిత్రలో ఒక భాగమైన సంఘటన. ఇందిరాగాంధీ న్యాయవాది ఎస్సీ ఖరే జస్టిస్ సిన్హాను ఢిల్లీలో ఆమె సాక్ష్యాలను తీసుకునే కమిషన్ ని ఏర్పాటు చేయాలని అభ్యర్థించారు. కానీ సిన్హా దానికి తిరస్కరించారు. కొన్ని రోజుల తర్వాత వాదనలు ముగిసి మే 23, 1975న కోర్టు వేసవి సెలవులకు మూసివేయబడింది. తన పుస్తకం the case that shook India, the verdict that led to the ఎమర్జెన్సీలో ప్రశాంత్ భూషణ్ తండ్రి శాంతిభూషణ్ అంటే రాజ్ నారాయణ్ తరపున న్యాయవాదిగా పనిచేసి తర్వాత కేంద్ర న్యాయ మంత్రిగా మారారు. మే 23 తర్వాత జస్టిస్ సిన్హా ఎదుర్కొన్న అనేక ఒత్తిళ్ల గురించి రాశారు.
తీర్పులోని విషయాలను తెలుసుకోవడానికి సిఐడి ప్రత్యేక టాస్క్ ఫోర్స్ నియమించారు అని ప్రశాంత్ భూషణ్ రాశారు. సిఐడి స్లుత్లు జస్టిస్ సిన్హా స్టెనో మన్నాలాల్ ఇంటికి 2 సార్లు సందర్శించారని కూడా ప్రశాంత్ భూషణ్ చెప్పారు. తీర్పు రాసిన 3 వారాల తర్వాత జస్టిస్ సిన్హా ఇంట్లోనే తాళం వేసుకుని ఉండే పరిస్థితులు వచ్చాయి. సందర్శకులు ఫోన్ చేసేవారికి ఆయన ఉజ్జయినిలో ఉన్నానని అబద్ధం చెప్పే పరిస్థితి వచ్చింది. అన్నయ్య ప్రొఫెసర్ ని చూడ్డానికి వెళ్ళానని చెప్పారు. తీర్పుకు ముందు రోజు రాత్రి జస్టిస్ సిన్హా తన స్టెనో మన్నాలాల్కు హైకోర్టు భవనం పక్కన ఉన్న బంగ్లా నెంబర్ 10లో బస చేయడానికి ఏర్పాటు చేశారని భూషణ్ రాశారు. అప్పటి నుంచి ఆ బంగ్లా కూల్చివేసి దాని స్థానంలో హైకోర్టు సముదాయంలో భాగమైన బహుళ అంతస్తుల భవనం నిర్మించారు. 2020లో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా పదవి విరమణ చేసిన జస్టిస్ సిన్హా ముగ్గురు కుమారుల్లో రెండవ వాడు అయిన జస్టిస్ విపిన్ సిన్హా తీర్పుకు ముందు ఆ తర్వాత రోజుల్లో కుటుంబం ఎదుర్కొన్న ఒత్తిడిని గుర్తు చేసుకున్నారు. నేను ఇప్పుడు 11వ తరగతి చదువుతున్నాను. ఆ రోజులు మాకు చాలా కష్టంగా ఉండేవి. మాకు చాలా బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఎంతగా అంటే మా తండ్రి ఫోన్ కు సమాధానం చెప్పడానికి మేము అనుమతించలేదు. 1968లో తన ప్రాక్టీస్ ప్రారంభమైతే జూన్ 12, 1975న కోర్టు గదిలో ఉన్న అలహాబాద్ హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ శంభునాథ్ శ్రీవత్సవ జస్టిస్ సిన్హా తీర్పు తర్వాత ఆ క్షణాలను గుర్తు చేసుకున్నారు. కొంతమంది ఆశ్చర్యపోయారు, మరికొంతమంది షాక్ కి గురయ్యారు. ఇందిరాగాంధీ న్యాయవాది ఖరే వెంటనే కాల్పులకు దిగారు. ఆయన మేనల్లుడు జూనియర్ అయిన విఎన్ ఖరే తర్వాత సీజే అయ్యారు. తన చేతి వ్రాతతో స్టే దరఖాస్తును రూపొందించారు. ఆ తర్వాత జస్టిస్ సిన్హా తన తీర్పుపై 20 రోజుల పాటు స్టే మంజూరు చేశారు. అంతా చాలా తొందరగా జరిగింది. స్టే దరఖాస్తు టైప్ కూడా చేయలేదు అని జస్టిస్ శ్రీవత్సవ చెప్పారు. ఇక 1980లో అలహాబాద్ హైకోర్టు నుంచి తన ప్రాక్టీస్ ని ప్రారంభించిన సీనియర్ న్యాయవాది, మాజీ అదనపు సోలిసిటర్ జనరల్, ప్రస్తుతం యూపీ అదనపు advocate general Ashok Mehta justice Sinha తన తీర్పుతో వదిలిపెట్టిన వారసత్వం గురించి మాట్లాడుతున్నారు. Justice Sinha, justice HR Khanna అంటే ఎమర్జెన్సీ అమల్లో ఉన్నప్పుడు కూడా వ్యక్తి జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛలు విడదీయరానివని ఏకైక భిన్నాభిప్రాయ తీర్పునిచ్చిన న్యాయమూర్తులలో సరిపోల్చగల న్యాయమూర్తులు చాలా తక్కువగా ఉంటారు. అందులో ఈయన ఎన్నికల పిటిషన్ కోర్టు ముందుకు వచ్చినప్పుడల్లా మన మనసులోని వచ్చే మొదటి విషయం రాజ్ నారాయణ్, ఇందిరాగాంధీ. అలహాబాద్ హైకోర్టులో మనం గర్వపడాల్సిన విషయం ఇదే. 50 సంవత్సరాల తర్వాత కోర్టు గది నెంబర్ 24లో ఆ రోజు గురించి సాక్ష్యం ఇవ్వగలిగే వారు చాలా తక్కువ. మార్చి 2008లో మరణించిన జస్టిస్ సిన్హా ఆగస్టు 1996లో ఓ విలేకరికి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తీర్పు గొప్పతనాన్ని తక్కువగా అంచనా వేస్తూ, నాకు ఇది మరే ఇతర విషయం లాంటిది, నేను తీర్పు ఇచ్చిన వెంటనే నా పని ముగిసింది అని పేర్కొన్నారు. అయినప్పటికీ జస్టిస్ సిన్హాను దగ్గరగా తెలిసిన వారి ప్రకారం ఆ రోజు ఒకటి కంటే ఎక్కువ తీర్పులు జరిగాయి. జస్టిస్ సిన్హా కుటుంబ స్నేహితులు, సీనియర్ న్యాయవాది గోపాల్ స్వరూప్ చతుర్వేది మాట్లాడుతూ జస్టిస్ సిన్హా 2 ఉత్తర్వులను సిద్ధం చేశారని, ఒకటి రాజ్ నారాయణ్ పిటిషన్ ని అనుమతిస్తూ మరొకటి దాన్ని కొట్టివేస్తూ కేసు యొక్క అత్యంత ఉన్నతమైన స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని రెండవ పిటిషన్ తీర్పును ఏ విధంగా ఉంటుందో ముందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్న వారిని తప్పుదోవ పట్టించేందుకు అని చెప్పారు. ఏదేమైనా గానంటే ఎంత చాకచక్యంగా ఈ రోజు ఎలక్షన్ the tapping అవుతుంది, ఇంకొకటి ఇంకొకటి అని మాట్లాడే రాహుల్ గాంధీకి వాళ్ళ నానమ్మ ఏం చేసింది అనేది తెలియాలి. ఎంత తప్పుదారిన గెలిచింది, సస్పెండ్ చేయబడింది, పదవి నుంచి పక్కకి వెళ్లాల్సి వచ్చింది. 6 సంవత్సరంలో ఎన్నికలు తన కోసము ఆదివారం సెలవు దినాన్ని కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎలా వాడుకుంది, ఎమర్జెన్సీ ద్వారా దేశాన్ని ఎంత అల్లకల్లోలం చేసింది అని. ఇదంతా మర్చిపోయి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు చాలా గొప్ప గొప్ప మాటలు చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంటుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్ గా రోజు చెప్పినట్టే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ కి ఎంతో బలం. త్వరలోనే 3 లక్షల కుటుంబ సభ్యులు అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీ అందరు సబ్స్క్రిప్షన్ చేస్తే అది చాలా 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 ఈజీ అయిపోతుంది కాబట్టి so please subscribe our channel. Content బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్ గా మారుతాయి, ఛానల్ వైరల్ గా మారుతుంది, మనం బ్రేక్ ఈవెన్ కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అలాగే are voice కి ఆర్థిక చేయూతను అందించండి. ఈ రోజు are voice నడుస్తోంది, మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆర్థికంగా బాగాలేకపోయినా, బెదిరింపు కాల్స్ వస్తున్నా మేము ఛానల్ని నడపగలుగుతున్నామంటే మీరు మాకు అందిస్తున్న ప్రోత్సాహం, మీరు మా మీద చూపిస్తున్న అభిమానం మాత్రమే. దయచేసి are voice కి ఆర్థికంగా చేయూతనందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చిన్న ఛానల్స్ కి మీరు ప్రకటనలు ఇచ్చి చూడండి, అది మీ బిజినెస్ కి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే మా లాంటి ఛానల్స్ ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి ఎంత ఉపయోగపడుతుందో అర్థమవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.